Good morning friends. Actually ఇంకా వీడియో ఆపేద్దాం అనుకున్నాను, కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసి చేయాల్సి వచ్చింది. సో రాజీవ్ స్వగృహ గురించి ఏదైతే మనం రాజీవ్ స్వగృహ గురించి ఒక దాదాపు ఒక నెల రోజుల నుంచి ఈ టాపిక్ అయితే వింటూ ఉన్నాం, ఈ మ్యాటర్ అయితే వింటూ ఉన్నాం. సో చాలామందికి చెప్పాను అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, మీరు తీసుకోకండి, ఎంతో కొంత పోచారం బెటర్ అని కూడా చెప్పాను. సో అది కాకుండా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఆల్రెడీ అంత అయిపోయింది, ముగిసింది, అందుకని మాట్లాడుతున్నాను. సో అందులో అవకతవకలు భారీ ఎత్తున జరిగినాయని అక్కడ ఉన్న జనాలు అనుకుంటున్నారు. అదే కాకుండా ఏదైతే సీనియర్ సిటిజన్లకు ఏర్పాటు చేశారో అందులో కూడా క్లారిటీ లేదు. ఇంకోటి అది కాకుండా దాదాపు ఒక 40 నుంచి 50 ఫైల్స్ రిజెక్ట్ కావడం జరిగిందంట. మరి అదెందుకు అయిందనేది కూడా క్వశ్చన్ మార్క్. అంటే అన్నీ చెప్పుకుందాం, ఒకటి తర్వాత ఒకటి చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అనిపించింది ఏంటంటే, ఆడ నేను చూసి వచ్చాను కాబట్టి నాకు అనిపించింది ఏంటంటే అక్కడ మెయింటెనెన్స్ లేదు, అస్సలు దారుణమైన మెయింటెనెన్స్. ఇప్పుడు ఆక్షన్ కాదు, సారీ, లాటరీ సిస్టమ్ అన్నారు, లాటరీ సిస్టమ్ సీనియర్ సిటిజన్లు అన్నారు. మరి సీనియర్ సిటిజన్లకు కనీసం ఏర్పాటు చేయాలి కూర్చోడానికి. వాళ్ళు పెద్ద మనుషులు, మీరే అంటున్నారు ముసలి వాళ్ళు సీనియర్ సిటిజన్లు, వాళ్ళకు సపరేట్గా కేటాయించాం కాబట్టి అనేసి మీరు అంటున్నారు. ఫస్ట్ డ్రా తీయడం కూడా వాళ్ళదే తీయడం జరిగింది. మరి వాళ్ళకి కనీసం మీరు ఒక మెయింటెనెన్స్ చేయాలి కదా. ఒక ముసలి వాళ్ళు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, వాళ్ళ పైన టెంట్ వేయడమో, కింద చైర్లు వేయడమో, కనీసం వాటర్ పెట్టడము, ఫ్యాన్లు పెట్టడం లేదు, వాటర్ పెట్టడం లేవు. అదే అక్కడ ఉన్న జనాలు అరిస్తే కానీ స్పీకర్ పెట్టలేదు, ఎల్ఈడి ఒకటి పెట్టొద్దులేదు సార్, స్పీకర్ పెట్టలేదు. ఆ ఈవో అంట ఆయన ఏం చేశాడు, ముందే స్పీకర్ రాకముందు వచ్చి నువ్వు మాట్లాడేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు గొడవ చేసే కల్లా అప్పుడు స్పీకర్ పెడితే మళ్ళీ వచ్చి మాట్లాడిండు. అంటే మిస్టేక్ జరుగుండొచ్చు, కానీ ఇది ఇప్పుడు ఒక్కసారి కాదు కదా, చాలాసార్లు వీళ్ళు చేశారు. ఈ ప్రక్రియ అనేది చాలా రోజుల నుంచి అవుతుంది. మరి ఎందుకు మిస్టేక్ జరిగింది అనేది ఒక క్వశ్చన్ మార్క్. అది కాకుండా సీనియర్ సిటిజన్లు అన్నారు కదా, వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు ఆడ. అది కాకుండా కనీసం పైన టెంట్ లేదు. మార్నింగ్ అంతా, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఒక 1-2 అవర్స్ ఉన్నారు అక్కడ. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఫుల్ ఎండ, అసలు ఎండ. కానీ మళ్ళీ ఎండ అయిన తర్వాత లాస్ట్ ఇక స్టార్ట్ కాబోతుంది అనేటప్పుడు వర్షం స్టార్ట్ అయింది. అంటే పరిస్థితి ఎలా అంటే ఆ డబ్బులు మనం ఏదైతే డీడీ కట్టినామో 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, దానికి కింద మీద పడి డబ్బులు తీసుకురావడం జరిగింది. అది కాకుండా అప్పుడు కష్టమే, తర్వాత డీడీ తీయడానికి చెక్కులు లోవు, అవి లోవు, అది ఇబ్బంది. ఆ ఇబ్బంది తర్వాత ఏంది, ఇక్కడ ఫ్లాట్లు సెలెక్ట్ చేసుకోవడం. ఆ ఫస్ట్ ఏమన్నారు వాళ్ళు 3 ప్లాట్లు అన్న చెప్పారు. 3 ప్లాట్లు చెక్ చేసుకుని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, సెకండ్ సెకండ్ థర్డ్ థర్డ్. First దాంట్లో రాకపోతే సెకండ్ దాంట్లో కూడా వేస్తారు, సెకండ్ రాకపోతే థర్డ్ దాంట్లో వేస్తారు, అది రాకపోతే ఇక రానట్టే అని చెప్పారు. అక్కడ ఇది చెప్పారు కదా, చాలామంది అదే అనుకుని మూడు నెంబర్ రాయడం జరిగిందంట. సో ఆ 3 నెంబర్లు రాస్తే విషయం ఏంటంటే ఆడ ఒకటే ఫస్ట్ మాత్రమే తీసుకున్నారు, సెకండ్ 2 3 అసలు తీయలేదు. మరి అదేమైంది అనేది కూడా క్వశ్చన్ మార్క్. అది కాకుండా మళ్ళీ ఇంకేం జరిగింది ఆడ ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే వీళ్ళు చూస్ చేసుకున్నారో అక్కడ సింగిల్ బెడ్రూమ్లో దాదాపు 150-200 వరకు ఉంటే అందులో ఏ ఒక్కరు కూడా వెళ్ళిన ఏ ఒక్కరు కూడా స్పాట్లో లేరు అనేసి వీళ్ళ కంప్లైంట్, గొడవ కూడా జరిగింది ఈవినింగ్. సో కంప్లైంట్ అంటే ఇక్కడ తీసిన 150 ఫ్లాట్లలో ఒక్కరు కూడా రాకపోవడం ఏంటంటే విచిత్రమే కదా. మీకు ఎందుకు డౌట్ రావట్లేదా? ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదంట అక్కడికి. మరి వచ్చి నాకు వచ్చింది ఫ్లాట్ వచ్చింది అని కూడా ఎవ్వరు చెప్పలేదంట. మరి ఇదేం విచిత్రమో నాకు అర్థం కావట్లేదు. అదే కాకుండా నెక్స్ట్ అది కాకుండా చెప్పాను కదా, లో మెయింటెనెన్స్, అసలు లో మెయింటెనెన్స్, అసలు మెయింటెనెన్స్ లేదు. డోర్లు గేట్లు పెట్టేసుకున్నారు, బయట వదిలేశారు జనాలని. భయంకరమైన ఎండ, డే మార్నింగ్ అంతా ఎండ, ఆఫ్టర్నూన్ ఎప్పుడైతే డ్రా స్టార్ట్ చేస్తారో అప్పుడు వర్షం పడడం మొదలైంది లైట్గా. ఇంకోటి ఏంది, ఆ ముందు రోజు వాళ్ళు చెప్పింది ఏంటంటే లింక్ వస్తుందని చాలామందికి చెప్పలేదు. ఒకటి లింక్ వస్తుంది, మీరు లింకులో చూసుకోవచ్చు అని ఎవరికి చెప్పలేదు. లాస్ట్ మూమెంట్లో చెప్పినట్టున్నారు మేబీ. వాళ్ళు చాలామంది కూడా మీరు ఎందుకు వచ్చారంటే మాకు లింక్ అనే విషయం తెలియదు, లింక్ అని తెలిస్తే మేము ఇంట్లో కూర్చొని చూసుకుంటాం కదా, మాకు ఈ నొల్లు ఎందుకు, ఈ ఎండ, ఈ వర్షం, ఇంత బాధ ఎందుకు మాకు అని వాళ్ళు చెప్పడం జరిగింది. అదే కాకుండా ముందు రోజు ఎవరికి చెప్పలేదు, క్లారిటీ ఇచ్చారు కదా. ఇంకోటి టైమింగ్ పరంగా 10:30కి రండి, 10:30కి స్టార్ట్ అవుద్ది అని చెప్పారంట. సో నాకు కూడా నేను వెళ్ళి అడిగితే కూడా 10:30 అని చెప్పారు. 10:30కి పోతే అక్కడ స్టార్ట్ కావడం 12 12:30కే స్టార్ట్ అయింది. సో అంటే అప్పటి వరకు కూడా జనాలు రోడ్ల మీద నిలబడడం, భారీ ఎత్తున భారీ సంఖ్యలో జనాలు రావడం, ఇబ్బంది పడడం, ఇవన్నీ జరుగుతుంది. ఇంకోటి అది కాకుండా జరిగిన విషయం ఏంటంటే ఆడ ఏదైతే వీళ్ళు ఫ్లాట్లు ఎంచుకున్నాం 3 అనేసి అన్నారు కదా, వేసారు. వేసిన తర్వాత సీనియర్ సిటిజన్లు, తర్వాత సింగిల్ బెడ్రూమ్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఒకరు కూడా రాలేదు, ఓకే అయిపోయింది. అక్కడ అయిపోయిన తర్వాత వాళ్ళు లాస్ట్లో చెప్పింది ఏంటంటే దాదాపు ఒక 40 చిల్లర ఏదైతే ఫామ్స్ రిజెక్ట్ అయినాయి అని చెప్పడం జరిగింది. అంటే 40 ఫామ్స్ రిజెక్ట్ అవుతే ఆ రోజు ముందు రోజు అంటే ఒక 2-3 డేస్ ముందు ఏం చెప్పారంటే మీరు ఇచ్చేసి వెళ్ళండి, ఇవన్నీ కంప్లీట్గా రాయాలి, మీరు రాయలేదు అంటే సరే రాసిస్తామంటే అప్పుడు ఏదో కొంపలు మునిగిపోయిన టైం అయిపోతుంది, ఏ ఇచ్చాను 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 మళ్ళీ మీకు రిసిప్ట్ ఇచ్చేటప్పుడు రాస్తారు వాళ్ళు అని చెప్పేసి వీళ్ళు తీసుకోవడం జరిగిందంట. మరి వీళ్ళు తీసుకోవడం జరిగినప్పుడు వాళ్ళు కనీసం ఆ రిసిప్ట్ ఇచ్చేటప్పుడు రాయాలి కదా డీటెయిల్స్, మరి తప్పు రాసావు అయ్యా, నీ ప్రాబ్లం ఇది ఉంది, సరే ఇప్పుడు టైం అయిపోయింది, టైం అయిపోతే ఇప్పుడు గెస్టర్స్ అయినా ఇంకోటి డీడీకి సంబంధించిన టైం లేదు, ఓకే చిన్న చిన్న మిస్టేక్లు ఉంటే రాయొచ్చు కదా, మరి ఆ మిస్టేక్ ఆ ప్రాబ్లం కూడా చెప్పాలి కదా. సరే నువ్వు డీడీ తప్పు తీసినావు, లేదు అంటే డీడీ లేదు, లేదంటే ఒక్కటే దాని మీద ఎంతమంది డీడీ రాయడం మేము తీసుకోము, ఏదో ఒకటి చెప్పాలి. ఆ కంక్లూజన్ లేకుండా మీ డీడీలో ఒక 40 ఫామ్లు రిజెక్ట్ అయినాయని చెప్పడం జరిగింది. సో అది కాకుండా ఏదైతే ఈ సింగిల్ బెడ్రూము, తర్వాత double bedroom, triple bedroom, double బెడ్రూమ్లలో వేసిన దాంట్లో కూడా దాదాపు కొన్ని అంటే ఇది ఏం గ్యామ్లింగ్ జరిగిందని ఎందుకు అంటున్నారంటే వాళ్ళు ఒక్కొక్క కొన్ని ఫ్లాట్లు సింగిల్ బెడ్రూమ్ కానీ ఇట్లా డబుల్ బెడ్రూమ్ కానీ ఒక్కొక్క ఫ్లాట్కి ఒక్కరే వేసారంట. సో ఆ ఒక్కరికి వచ్చేసి తీసేసుకొని వెళ్ళిపోయారు. అంటే అదేందో విచిత్రం, నాకు అర్థం కాలేదు. అంటే ఇంతమంది పోటీ చేస్తే ఆ ఫ్లాట్కి ఒక్కరు వేయడం ఏంటండి, ఇది కొద్దిగా విచిత్రంగా అయితే ఉంది కదా. సో అంతే రాజీవ్ స్వగృహ అనేది జనాల కోసం కట్టింది, ప్రజల కోసం కట్టింది. ప్రజలు అంటే అందరూ కాదండి, ప్రజలు అంటే లో మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు, లేదంటే ఇంకా లో ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ కోసం రాజీవ్ స్వగృహలో ఆనాటి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో ఆయన కాళ్ళతో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత కేసీఆర్ హయాంలో మొత్తం పూర్తి చేసి 2-3 సార్లు ఆక్షన్ కూడా వెళ్ళడం జరిగింది. అంటే జనాల కోసం కట్టింది, మీరు జనాలకి ఇవ్వకుండా ఎవరో ఇంట్లలో కూర్చున్న వాళ్ళు కొంతమంది XYZ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను కూడా అనలేను, అంటే వీళ్ళు చెప్పిన విషయం ఒక్కరు కూడా రాకపోవడం మీకు కొద్దిగా విచిత్రంగా అనిపిస్తుందా? అందుకని రాజీవ్ స్వగృహలో చాలా అవకతవకలు జరిగినాయి. మరి ఆ 40 మంది ఎందుకు రిజెక్ట్ చేశారో తెలియదు. మరి సేమ్ అంటే వాళ్ళకి నచ్చిన ఫ్లాట్లు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకు సంబంధించిన నెంబర్లలో రిజెక్ట్ చేశారని అక్కడ జనాలు చెప్తున్నారు. ఇప్పుడు ఒక నెంబర్ ఒకటే వచ్చిందండి, ఒక నెంబర్కి 40 ఫ్లాట్లలో ఇంకో 3-4 వేసి ఉంటారు. సో వాళ్ళ మనిషికి కావాలి కాబట్టి ఇవన్నీ రిజెక్ట్ చేయడం జరిగింది. అందుకని వాళ్ళ మనిషికి ఒకటి వచ్చేసిందని రాజీవ్ స్వగృహ ఏదైతే ఫామ్ ఫిల్ చేసి ఇచ్చిన వాళ్ళు వాళ్ళ ఆవేదన. ఎందుకంటే చనిపోయే నాటికల్లో ఒక ఇల్లు ఉండాలనో కళ, సామాన్యుడి కళ. ఆ కళని మీరు దాదాపు కొన్ని రోజులు కొన్ని గంటలు ఎండలో వర్షంలో నిలబెట్టి వాళ్ళకి కాదని చెప్పారు. సో ఆ పాపం, ఆ తప్పు ఇంకోసారి చేయకండి. ఎందుకంటే మిడిల్ ఫ్యామిలీ వాడు కష్టపడి ఏమంటారు రోజును గడుపుతూ ఉంటాడు. ప్రతిదినం కష్టమే, వాని సుఖం ఉండదు. నెలలో ఒక్కరోజు సుఖం సంతోషం ఉంటుంది అంతే. అంటే 31వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు, 10వ తారీఖు, 15వ తారీఖు, 20వ తారీఖు, అంటే అట్లా ఏ డేట్కి వస్తుందో కూడా తెలియదు. కానీ ఆ ఒక్కరోజు జీతం వచ్చినప్పుడు అమ్మ వచ్చింది అకౌంట్లో ఉన్నాయిరా అనే అంత లోపల అయిపోతాయి. సో అలాంటి సామాన్యంతో జీవితంతో ఆడుకోవద్దని నా మనవి. Thank you.